ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మనం హనుమంతుడు ఈ లంకలో వెళ్ళి మా ఎత్తుకొని వస్తున్నాడు, ఇండ్లంతా కూడా చిన్న కోతి పిల్లలాగా లోపలికి వెళ్ళి అట్లా అంతా అనుకున్నాం కదా, మనం మాట్లాడుకున్నాం కదా. హనుమంతుడు ప్రతి ఇల్లు వెతికాడు సీతమ్మ కోసరం, సీతమ్మవారు ఎక్కడుందో అని. ఎక్కడ కూడా ఈమె సీత ఏమో అని అనుమానించదగినటువంటి వ్యక్తి ఒక్కరు కూడా కనిపించలేదు. ఆ సౌందర్యమే లేదు స్త్రీలకు. అక్కడ విచిత్రంగా ఉన్నారు స్త్రీలు. ఒకరు పొడవుగా, ఒకరు లావుగా, ఒకరు నల్లంగా, ఒకరు తెల్లగా ఇట్లా ఉన్నారు. అందుకని ఎవరు సీత యొక్క పోలికలు కనపడటం లేదు. శ్రీరామచంద్రుడు వివరించలేకపోయినా ఆయన ఆలాపనలో ఆయన సీత యొక్క పొగుడుతూ పొగుడుతూ అన్ని చోట్ల చూపులతో వెతికినప్పుడే గమనించాడు. కానీ ఇటువంటి గుర్తులు కూడా ఏం చెప్పలేదులేండి అక్కడికి. అక్కడి నుంచి హనుమంతుడు ఊరి నడిబొడ్డున ఉన్నటువంటి రాజభవనానికి చేరాడు. రాజభవనం అంటే అదొక చిన్న ఊరయ్యా. రాజభవనం అంటే సామాన్యం కాదది, ఇప్పుడు ఉండేటువంటిది కాదు, అది చాలా పెద్ద ఊరు, ఒక్కొక్క పల్లె. దాని చుట్టూత మళ్ళీ ఇంకొక ప్రాకారం ఉంది. ఈ ప్రాకారం లోపల లక్షదిగా సైన్యమే కనిపిస్తుంది. తను ఎంత చిన్న రూపంతో ఉన్నా కానీ ఇంతమంది కాపలా కాస్తున్నటువంటి ఆ యొక్క ప్రదేశంలోకి అడుగు పెట్టడం చాలా ప్రమాదమే. ఎందుకంటే అక్కడ వచ్చేటువంటి చీమలను కూడా చూస్తున్నారు. చీమలు చూసేటువంటి సైన్యం కూడా ఉంది అక్కడ. ఇక చీమలు చూసేటువంటిది, పక్షులు దోమలు ఎగిరొచ్చేటువంటిది కూడా చూసేటువంటి సైన్యం కూడా ఉంది అక్కడ, మాయా సైన్యంలాగా. ఏ దోమ ఎటు వస్తుంది, ఎక్కడ పోతుంది అనేది కూడా తెలుస్తుంది వాళ్ళకు. దోమల్నే పట్టేటువంటి కాపలా వాళ్ళు, చీమల్నే పట్టేటువంటి కాపలా వాళ్ళు ఉంటే ఇంకెంత సూక్ష్మ రూపం తీసుకోవాలా అని యోచన చేస్తున్నాడు. నేను ఎంత చిన్న కోతి రూపం తీసుకున్నప్పటికీ తెలిసిపోతుంది. చీమలే పట్టే రాక్షసులు వీళ్ళు, దోమలే పట్టే రాక్షసులు. నేను పక్షి రూపం తీసుకుందునా, లేక చిన్న ఎలక రూపం తీసుకుందునా, పోని చిన్న చీమ రూపం తీసుకుని చీమలను కూడా పడుతున్నారు. అటువంటి కాపలా కాస్తున్నారు. అంటే వాయువును కూడా శుద్ధం చేసి లోపలికి వదులుతున్నారు. ఇంకా నేను ఏం చేయటం చెప్పండి మరి.
వాయువు కూడా వాళ్లను చూసుకొని లోపలికి వెళ్ళాల, అంత కాపలా కాస్తున్నారు లోపల. చాలా విచిత్రమైనటువంటి వర్ణన చేసుకొని వచ్చారు. ఆ కాపలా కాసే వాళ్లను మామూలుగా అన్ని భవనాలు వర్ణన చేస్తారు, చెట్లను, అడవిని, కొండల్ని, వేళయ్యేటువంటి నీళ్లను, ఇట్లా మామూలుగా పెద్ద సముద్రాన్ని, మేఘమంజరిని అంతా వివరణ చేసేవాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ ఆ భవనంలో కాపలా కాసే వాళ్ళ యొక్క నేర్పు, కాపలా కాసే వాళ్ళ యొక్క నిష్ట, వాళ్ళ యొక్క మాయ అత్యద్భుతమైనటువంటిది. ఏం చెప్పడానికి వీల్లేదు. హనుమంతుడికే అనుమానం వచ్చి నేను ఏ సూక్ష్మరూపం తీసుకుందు అనిపించింది అంటే, ఇక రావణాసురుడు ఎంత పెద్ద మనిషి అని చెప్పండి మరి. ఆయన సైన్యం ఎటువంటిది అని చెప్పగలం. ఇంత శక్తి గలవాడికి ఎందుకు వచ్చింది ఈ చెడ్డ గుణం అని అప్పుడప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది. పాపం నిండిన తర్వాత కుండ పగులుతుంది అంటారే, అట్లా ఆ పాపం నిండే వరకు కాచుకుంటు. ప్రహ్లాదుడి యొక్క కథ విన్నారు కదా మీరు. వాడి పాపం నిండిన తర్వాత కదా స్తంభం నుంచి వచ్చాడు, అంతవరకు రాలేదు. ఎన్ని బాధలు, ఎన్ని తిప్పలు పడ్డాడు ప్రహ్లాదుడు. ప్రారంభంలోనే ఎందుకు రాలేకపోయా అనుకున్నాం మనం. నిండల్లా కదా. శిశుపాలు వధుడికి 100 అయిన తర్వాత సంహారం చేస్తానని చెప్పా, 100 వరకు కృష్ణుడు ఇచ్చాడు కదా. ఇవన్నీ మనం అనుకుంటూ ఉంటే ఇవంత కారణాలు లేనిది ఏం జరగవలేండి. అటువంటి రావణాసురుడు యొక్క సైన్యము, కాపలా సైన్యమే ఇంత అద్భుతంగా ఉంటే నేను ఎట్లా లోపలికి వెళ్ళేది అనుకున్నాడు. చాలా ప్రమాదమే అనుకున్నాడు. ఇక ముందేం జరుగుతుందో చూస్తామా? జై గురుదత్త, శ్రీ గురుదత్త.